హాయ్ అండి. ఇంకా పిల్లలైతే పెద్దలు అవుతున్న కొద్దీ కొంచెం కొంచెంగా వంటలు నేర్పిస్తూ ఉండాలండి. ఇంకా ఈ రోజు అయితే చేపలు తీసుకొచ్చాను కదా, అంటే ఈ రోజు అంటే సండే. ఇంకా నేనైతే ఎలా వండాలి ఏంటి అని అయితే మా పెద్ద పాపకి చెప్తున్నానండి. అలా మా చిన్న పాపనైతే వీడియో తీయమన్నాను. ఇంకా వీడియో తీస్తున్నప్పుడు మా చిన్న పాప కూడా మా పెద్ద పాప చేసిన వంట అయితే అలా అబ్జర్వేషన్ చేస్తూ ఉంటుంది కదా. ఇంకా మా ఆయన అంటాడు, నేర్చుకునే టైం చాలా ఉంది, ఎందుకు వాళ్ళకి అలాగా వంట చేయమని చెప్పేసి నువ్వు అలా వంటలకు తప్పించుకుంటావు అని చెప్పేసి అంటారండి. ఇప్పుడైతే పర్వాలేదు, ఏదో ఒకటి జరిగిపోద్ది, తల్లిదండ్రులు ఉన్న వాళ్ళు ఏదో వండి పెట్టేస్తాం. రేపు పొద్దున్న పెళ్ళయ్యాక వాళ్ళ అత్త మామైనా వాళ్ళ ఆయనైనా ఎవరిని అంటారండి, తల్లిదండ్రులనే కదా అంటారు, మీ మమ్మీ వాళ్ళు ఏం నేర్పించారు ఏంటని చెప్పేసి. ఇంకా మా ఆయన చెప్పిన అసలు అర్థం కాదు, ఏమనంటే పిల్లలు నేర్చుకునే టైం చాలా ఉంది చాలా ఉంది అని చెప్పేసి అంటారండి. ఇంకా నేనైతే ఊరుకోను, అలా చిన్న చిన్న పనులు చెప్తూనే ఉంటాను. ఒక్కొక్కసారి మేము చెయ్యము అన్నా ఒక్కొక్కసారి అయితే చేస్తూ ఉంటారండి. మ్యాక్సిమం ఎయిటీ పర్సెంటేజ్ అయితే చేస్తారు, మిగతా ట్వంటీ పర్సెంటేజ్ ఒక్కొక్కసారి ఏ పిల్లలని అంతే కదా మొండికేస్తారు పని చేయమని చెప్పి. ఇంకా మా చిన్న పాపకైతే ఏమైనా కూరగాయలు ఇచ్చి కటింగ్ చేయమన్నాం అనుకోండి, నిజంగా చాలా బాగా కట్ చేస్తుంది, సన్నగా కట్ చేస్తుందండి మనకి ఇష్టం వచ్చిన షేప్లోని. ఇంకా దానికి టీవీ ఉంటే చాలండి మా చిన్న పాపకి. అలాగనే టీవీలో సినిమాలు అలాంటివి అయితే ఎక్కువ ఇష్టపడదు, ఎక్కువ మహాభారతం అని, రామాయణం అని, కృష్ణుడు కథలని అలా దేవుళ్ళు ఎక్కువ చూస్తూ ఉంటుంది. ఇంకా పాపం కాలేజీకి వెళ్ళిన కాంచి ఇంకా టైం ఇంటికి వచ్చేసరికి సిక్స్ థర్టీ అయిపోతుంది. మార్నింగ్ ఎయిట్ ఓ క్లాక్ వెళ్ళిన మనిషి ఇంకా కాలేజీ నుంచి వచ్చిన వెంటనే మళ్ళీ ఫ్రెష్ అప్ అయిపోయి వర్కులు చేసుకొని తినేసి పడుకుని పోద్దండి. అసలు టైం అయితే సరిపోవట్లేదు. ఒక్కొక్కసారి నాకే బాధ అనిపిస్తుంది దాన్ని చూస్తుంటే, అస్సలు నిద్ర సరిపోవట్లేదని చెప్పేసి. ఇంకా నాకు అక్క చెల్లెలు కానీ అన్నదమ్ములు కానీ ఎవరైనా ఉన్నారా అని చెప్పేసి మెసేజ్ అయితే అదే కామెంట్స్లో అయితే మెసేజ్ పెట్టారు కదండి, కామెంట్ చేశారు కదా. నేను ఒక్కదాన్నే ఆడపిల్లనండి మా అమ్మాయిలకి. ఫస్ట్ నేనే, నా తర్వాత ఇద్దరు తమ్ముళ్ళు. మా ఇద్దరు తమ్ముళ్ళు ఒప్పుకుంటే రాఖీ పండక్కి ఎలాగా రాఖీ కడతాను కదా, వాళ్ళు పర్వాలేదు అనేలా ఉంటే వాళ్ళిద్దరికి రాఖీ కట్టినప్పుడు అవి ఆ క్లిప్స్ అయితే నేను వీడియోలో అప్లోడ్ చేస్తానండి. ఇంకా మా నాన్నగారు వచ్చేసరికి రిటైర్డ్ ఎంప్లాయ్ అండి. ఇంకా మా పెద్ద తమ్ముడు వచ్చేసరికి వరంగల్ ఎన్ఐటీలో ఎంటెక్ అయితే చేశాడు. ఇంకా మా చిన్న తమ్ముడు వచ్చేసరికి దువ్వాడ విజ్ఞానంలోని బీటెక్ అయితే చేశాడండి. ఇంకా వాళ్ళిద్దరూ కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి అయితే ప్రిపేర్ అవుతున్నారు. ప్రస్తుతానికి ఇంకా మ్యారేజెస్ అయితే అవ్వలేదు. ఇంకా ఏదో ఒక జాబ్లో సెటిల్ అయిన తర్వాత అప్పుడు మ్యాచింగ్స్ అయితే చూస్తామండి. ఇంకా మా ఫ్యామిలీని అయితే చూపించమని కామెంట్స్లో అయితే కామెంట్ చేస్తున్నారండి. మా ఫ్యామిలీ ఆల్రెడీ మా ఆయన బర్త్డేకి రెస్టారెంట్కి వెళ్ళినవి అవి కూడా నేను షార్ట్స్ కింద అప్లోడ్ చేశాను. దానిలో నేను, మా పిల్లలు, మా ఆయన అందరం కూడా ఉన్నామండి. ఒకసారి చెక్ చేయండి, మా ఫ్యామిలీ మొత్తం అందులో ఉన్నాము ఆ వీడియోలో. ఆల్రెడీ ఒక వీడియోలో చెప్పాను మీకు ఎంతమంది పిల్లలు అంటే ఇద్దరు అమ్మాయిలు అని చెప్పేసి, మళ్ళీ మళ్ళీ రిపీటెడ్గా అదే కామెంట్ వస్తుందండి. నాకైతే ఇద్దరు అమ్మాయిలండి. పెద్ద పాప పేరు అమృత, చిన్న పాప పేరు ఆశ్రిత.
ఇంకా వాళ్ళ చదువులు వచ్చేసరికి మా పెద్ద పాప అయితే నర్సరీ నుంచి ఎయిత్ క్లాస్ వరకు సెంటెన్స్ స్కూల్ చదివిందండి. ఇంకా నైన్త్ టెన్త్ వచ్చేసరికి రామకృష్ణలో వేసాము. ఇంకా మా చిన్న పాప వచ్చేసరికి నర్సరీ నుంచి టెన్త్ క్లాస్ వరకు సెంటెన్సేనండి. ఇంకా మా పెద్ద పాప అయితే ఎంట్రీ ఎంపీసీ గ్రూప్ తీసుకుంది, శ్రీ చైతన్య కాలేజీలో చదివిందండి. ఇప్పుడు బీటెక్ డిగ్రీ అనేది కరెక్ట్ డిసైడ్ అవ్వలేదు, ఇంకా రెండు మూడు రోజులు అయితే డిసైడ్ అయిపోవాలి. మా చిన్న పాప వచ్చేసరికి శ్రీ చైతన్య కాలేజీలో ఇంటర్ ఫస్ట్ ఇయర్ ఎంపీసీ చదువుతుందండి. ఇంక ఇవన్నీ చెప్పిన తర్వాత మీ హస్బెండ్ ఏం చేస్తారని కామెంట్స్లో తప్పనిసరిగా మెసేజ్ అయితే పెడతారు. ఇంకా మీరు అడగకముందే నేను చెప్పేస్తున్నాను, మా హస్బెండ్ అయితే ఆటో డ్రైవర్, ఆటో వేస్తారు. ఇంకోటి మీది ఓన్ హౌస్ రెంట్ హౌస్ అని అడుగుతున్నారు కదండి, మాది ఓన్ హౌసేనండి. ఓకేనండి, బాయ్ బాయ్.